Hello, welcome to JPN crazy YouTube channel. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మనం బ్లౌజులకి థ్రెడ్స్ వేస్తాం కదా, రెడీమేడ్ కంటే ఇటువంటి క్లాత్ ఐటెంతో అయితే నీట్గా బాగుంటుంది, ఎక్కువగా రోజులు కూడా వస్తాయి అన్నమాట బ్లౌజ్తో పాటు. వీటికి ముందుగా క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి. నేను ఇందులో ఇంకోటి మీకు చెప్పి మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఈ థ్రెడ్ తిప్పింది మన చేతి సూది, చిన్న సూది, చేతి పని చేస్తాం కదా, ఆ సూదితో థ్రెడ్ తిప్పాను చూడండి. ఇలా రివర్స్లో సూది మనం థ్రెడ్ మొత్తం క్లాత్ లాగాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా స్లోగా, ఎందుకంటే చిన్న సూది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ సూదికి 4 లైన్లు, 4 లైన్లు అయితే 8 లైన్లోకి వస్తుంది అన్నమాట దారం. అలాగా ఎక్కేస్తే కొంచెం గట్టిగా పట్టుకుంటుంది సూది. మనం థ్రెడ్ తిప్పినప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. సింపుల్గా 1 2 ఎక్కించామంటే మధ్యన తెగిపోయిందంటే క్లాత్ వేస్ట్ అయిపోద్ది, మనకి థ్రెడ్ సరిగ్గా తిరగదు. ఓకే ఫ్రెండ్స్, ముందు కుట్టిన తర్వాత సూది రివర్స్ చేసి ఇలా థ్రెడ్ మనం లాగాలన్నమాట క్లాత్. ఇప్పుడు సూది చూడండి, సూది జాయిగా చాలా నెమ్మదిగా తీయాలి. అదిగోండి సూది చూస్తున్నారు కదా, చిన్న సూది, చేతి పని సూదితో థ్రెడ్ తిప్పాను నేను. ఇది కూడా ఎందుకంటే నాకు తెలిసి మాకు తెలియదని మీరు అనుకోకండి, ఎందుకంటే 2 ఐటమ్స్ ఉన్నాయి నాకు ఈ థ్రెడ్కి సంబంధించినవి, ఆ 2 మిస్ అయినాయి, తప్పలేదు, అవసరం, అందుకని ఈ చిన్నదానితో ట్రై చేసాను, బాగానే వచ్చింది, మీకు కూడా యూస్ అవుద్దని చెప్తున్నాను. ఓకేనా? థ్రెడ్స్ అదిగోండి, అలా నెమ్మదిగా ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడుద్ది, కానీ కెమెరా నాకు పెట్టుకోవడం కొంచెం సెట్ అవ్వలేదు, ఏమనుకోకండి, కొంచెం ఇబ్బంది పడకండి, చూపిస్తాను. స్టార్టింగ్ కాబట్టి కొంచెం లైట్గా స్లోగా తీస్తే మనకి థ్రెడ్ లోపలికి దారం వెళ్ళిపోయిందంటే మన క్లాత్ రివర్స్లో వస్తుంది కాబట్టి కొంచెం స్మూత్గా నెమ్మదిగా చేయాలి. ఏమాత్రం స్ట్రాంగ్గా లాగేమో దారం తెగిపోద్ది, క్లాత్ వేస్ట్ అవుద్ది, అందుకని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఎన్ని వస్తువులు మన చుట్టూ పెట్టుకున్నా అన్నీ అవసరానికి ఉంటాయి అనుకున్నా టైం వస్తున్నప్పుడు అవి కనిపించకుండా ఉంటాయి. అప్పుడే మన టాలెంట్ తెలుస్తుంది అనమాట. ఆ వస్తువు లేకపోతే మనం ఏం చేయగలము అని. అదే ఉండాలి తప్పదు అంటే టైం వేస్ట్ చేసుకొని వెతుక్కుంటూ ఉండాలి. అది కాకపోతే ఇంకోటైనా చెయ్యొచ్చు అని ట్రై చేస్తే పర్వాలేదు అన్నాడు. ఇక ఇలాగ రివర్స్ చేస్తే చూస్తున్నారు కదా, థ్రెడ్ ఇలాగ మనం దారం లోపలికి వెళ్ళిపోవడం వల్ల సూది తీసిన తర్వాత ఇలాగ స్మూత్గా నెమ్మదిగా తీయండి, గట్టిగా లాగితే దారం తెగిపోద్దని మరీ మరీ చెప్తున్నాను. ఓకే, బాగానే వచ్చింది చూసారా. నేను 4 థ్రెడ్స్ తయారు చేశాను ఇలాగా. నిన్న మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టాను వాటికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, మీరు చేసిన మీకు నచ్చిన సరే please subscribe my channel JPN crazy YouTube channel.